Tirupati శ్రీ త్యాగరాజ మండపంలో ప్రముఖ సంగీత విద్వాంసుల కచేరీలు ఆధ్యాత్మిక కేంద్రమైన Tirupati కి మరింత వన్నె చేకూరుస్తున్నాయి. Tirupati లోని టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు కళామందిరం పక్కనున్న శ్రీ త్యాగరాజ స్వామి కళామండపంలో ఎనభైవ వార్షిక సంగీత ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు శుక్రవారం సాయంత్రం ఆర్ సూర్యప్రకాష్ గాత్ర కచేరీ సభాసదులను మైమరిపించింది. కాగా వీరికి ప్రముఖ మృదంగ విద్వాంసులు పద్మశ్రీ డాక్టర్ ఎల్లా వెంకటేశ్వరరావు మృదంగంపై, ఎంఎస్ సుందరేశ్వరన్ వయోలిన్పై, మడిపాకం మురళి ఘట్టంపై సహకారం అందించారు. శ్రీ త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ కార్యదర్శి కంచి రఘురాం మాట్లాడుతూ Tirupati శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇందులో పాల్గొనే అవకాశం కల్పించి ప్రోత్సహిస్తున్నామని తెలియజేశారు. సంగీత ప్రియులు, కళాభిమానులు, ఆసక్తి గల ప్రజలకు ఈ కార్యక్రమాలను ఉచితంగా వీక్షించే అవకాశం కల్పించామని చెప్పారు. అలాగే అన్ని విధాలుగా తిరుమల Tirupati దేవస్థానం తమకు అండగా నిలుస్తున్నదని తెలియజేశారు. Sri Tyagaraja festival committee chairman Mohan Sundaram, treasurer Bhanumurthy, సభ్యులు సింగరాజు ప్రభాకర్ రోజువారీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ ఉండగా Tirupati నగరంలోని కళాకారులు, సంగీత అభిమానులు అనేక మంది కచేరీలను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. ప్రధాన ఆకర్షణగా ప్రతిరోజు సంగీత కార్యక్రమాలలో శ్రీ వెంకటేశ్వర మ్యూజిక్ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల సంగీత కచేరీలు ఆకట్టుకుంటున్నాయి.
త్యాగరాజస్వామి వారి సంగీత వార్షికోత్సవాలు నిన్ననే ప్రారంభించుకున్నాము. ఇవాళ రెండవ రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. Tirupati లో వెంకటేశ్వర మ్యూజిక్ కాలేజీ విద్యార్థులకు, స్టాఫ్ వాళ్ళని ఇంకొంచెంగా మనం సంగీతంలో నిష్ణాతులు చేయాలనే దృష్టితో వాళ్ళని ఈసారి అన్ని కార్యక్రమాలలో కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. మన మ్యూజిక్ కాలేజ్ స్టాఫ్ వాళ్ళు కూడా నిన్న చక్కగా ఆలాపించారు. ఇవాళ కూడా ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు సాక్సోఫోన్, డబుల్ సాక్సోఫోన్ ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. షిమోగ కుమారస్వామి గారు వాళ్ళ అబ్బాయి ప్రవీణ్ పండిట్ సాక్సోఫోను కార్యక్రమం ఇప్పుడు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం తర్వాత ఎలా వెంకటేశ్వర గారు మృదంగం, ఆయన అందరికీ మనకు చిరపరిచయమే. ఈరోజు కార్యక్రమాలు, ఈ రెండవ రోజు కార్యక్రమాలు ఇప్పుడు త్యాగరాజ మండపంలో చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది.
నాకు మన Tirupati వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని మంచి కార్యక్రమాలలో ఇన్వాల్వ్ కావాలని కోరుకుంటున్నాం. ఇంత పెద్ద మంచి సంగీతము ఉచితంగా మేము ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. మెడ్రాసు ఈ ప్రాంతంలో అయితే ప్రతి దీనికి టికెట్స్ ఉన్నాయి, మనకి ఇక్కడ ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం కాబట్టి మంచి ప్రోగ్రాం. రేపు ప్రియా సిస్టర్స్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆదివారము మంచి ప్రోగ్రాము, శనివారం నాడు మంచి programme. So I request all the people of Tirupati to utilize the
మన Tirupati లో ఉన్న ఈ ట్రస్టు దాదాపు ఎనభై సంవత్సరాలుగా త్యాగరాజ మండపంగా ప్రసిద్ధి చెందింది. Tirupati లో చాలామందికి త్యాగరాజ ట్రస్ట్ అంటే తెలియకపోవచ్చు, కానీ త్యాగరాజ మండపం అంటే తెలియని వాళ్ళు లేరు. దాదాపు మూడు జనరేషన్స్గా ప్రసిద్ధి పొందింది. వందలాది మంది సంగీతకారులు ఇక్కడ వచ్చి తన ప్రదర్శనలు ఇచ్చి భక్తులకి ఎంతో సంతోషాన్ని కలిగజేశారు. అలాగే ప్రతి సంవత్సరము ఒక ప్రముఖ విద్వాంసుడికి సప్తగిరి సంగీత విద్వన్మణి అనేటువంటి ఒక బిరుదుని ప్రత్యేకంగా మన ట్రస్ట్ తరపున ఇస్తూ రావడం ఆనవాయితీగా నడుస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మనకి స ఆ బిరుదుని ఇస్తున్నాం. నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలకి ఐదు రోజులు జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు వరకు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బిరుదు ప్రదానము అవి జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిందే, గతంలో చాలామంది వదాన్యులు వారి యొక్క ఆర్థిక సహాయం చేత ఈ ప్రోగ్రామ్స్ని నడుపుకుంటూ వస్తున్నాం. దీనికంటూ పెద్దగా మూలధన వ్యవస్థ, ఆస్తిపాస్తులు గట్రా ఏం లేవు, ఈ జాగా తప్ప.